ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పాడైపోయిన గతం, చెడిపోయిన గతం, బాధ పెట్టే గతం, కృంగతీసే గతం, మానసికంగా వేధించే గతం గురించి ఈ వర్తమానంలో ఆలోచించొద్దు. హల్లెలూయా. అర్థమవుతుందండి? ఇదేంటిది ప్రజెంట్, ఇదేంటిది వర్తమానం. ఇప్పుడు మీకు అర్థమయ్యేటట్టు చెప్పిన, మందిరమునకు రానంత ఇప్పుడు ఇక్కడికి వచ్చి కూర్చున్నంత వరకు జరిగిన విషయం ఏంటిది? గతం. ఇప్పుడు ఏంటిది? వర్తమానం. అయితే ఒక మిస్టేక్ చేస్తాం మనం, వర్తమానంలో ఉండి భవిష్యత్తు గురించి ఆలోచిస్తాం. ఇది డేంజరే. వర్తమానంలో ఉండి గతం గురించి ఆలోచిస్తాం. ఇవి రెండు ప్రమాదం. ఒకవేళ భవిష్యత్తులో ఆలోచించేది వర్తమానాన్ని డిస్టర్బ్ చేయొద్దు, ఇప్పుడున్న ఇన్ని స్థితిని డిస్టర్బ్ చేయొద్దు. గతంలో ఉన్నది ఆలోచించేది ఇప్పుడున్న వర్తమానాన్ని కంగారు పెట్టొద్దు. భవిష్యత్తు అయినా వర్తమానమైనా నిన్ను ముందుకు నడిపించేదైతే పర్వాలేదు, నిన్ను ప్రోత్సహించేదైతే పర్వాలేదు.